చూసావు కదా,
Hello guys, welcome to my channel Hello Kitchen Mom vlogs 3636.
చేపల్ని ఇట్లా ఒలుచుకోవాలి.
Friends, మరొక కూరతో అయితే మీ ముందుకు వచ్చేసాను.
తోక తల తీసేసి ఇలా ఒలుచుకోవాలి.
చాలా అంటే చాలా టేస్టీ సీ ఫుడ్ ఇష్టమైన వాళ్ళకి ఈ కర్రీ అన్నమాట.
ఇట్లాగా తల తోక అనేవి తీసుకొని ఒలుచుకోవాలన్నీ.
ఇవి వచ్చి మెత్తళ్ళండి, చాలా మందికి తెలుసు ఇది ఎలా చేయాలి ఏంటన్నది. కొత్త వాళ్ళకైతే కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. కానీ కొన్నిసార్లు మనం కొంచెం డిఫరెంట్గా టేస్ట్గా అయితే మనం కోరుకుంటాం కాబట్టి.
ఇలా మొత్తాన్ని అయితే ఇలా ఒలుచుకోవాలి. తల తోక తీసి ఒకసారి ఆపు.
సో ఫస్ట్ అయితే నేను ఇవి మీకు ఎలా క్లీన్ చేయాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట.
అన్నీ అయితే ఇదిగో ఈ విధంగా ఇలా అయితే మొత్తం తీసుకోవాలండి.
ఫస్ట్ మనం తల తోక అనేది క్లీన్ చేసేసుకుని వీటిని కొంచెం వాటర్ అనేది బాగా వేసుకొని అయితే మనం అయితే క్లీన్ చేసుకోవడం వల్ల ఇందులో మనకి ఎండ పెడతారు కాబట్టి ఇసుక అనేది లేకోకుండా మనకి కర్రీ తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
ఇందులోకి ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని శుభ్రంగా వీటిని అయితే కడుక్కోవాలి.
ఇది మామూలుగా చాలా మంది సీ ఫుడ్ లవర్స్ కోసం అయితే నేను ఇదైతే చేయాలనుకున్నాను.
ఈ విధంగా అయితే నీట్గా కడుక్కొని ఒక 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకుందాము.
ఎందుకంటే ఇది నేను వండినప్పుడు చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం అలా కలుపుకొని మనం అయితే క్లీన్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. సరే, మరి మనం ఇంకా పొయ్యి అయితే ఆన్ చేసేసుకోవాలి. పొయ్యి ఆన్ చేసుకొని గిన్నె అనేది వేడైపోయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా మెత్తళ్ళు, అవైతే మనం ఇందులో అయితే యాడ్ చేసుకొని వాటిని దోరగా అయితే వేపుకోవాలండి.
ఆయిల్ వేడైన తర్వాత మొత్తం శుభ్రంగా అయితే
ఎందుకంటే మనం తినేటప్పుడు ఆ ఫ్రై అయిన మెత్తళ్ళు అనేది మనకి అన్నంలో తింటుంటే అబ్బా అనిపించేలాగా కడుపు నిండా తినాలి కాబట్టి.
వేసుకోవాలి. ఆయిల్ అయితే
ఎందుకంటే మీరు అందులో ఎక్కువ వేసుకోండి. ఇవి వచ్చి నాకు 50 గ్రాములు వచ్చేసి 50 రూపాయలు పడిందండి నాకైతే ఇవి.
బాగా అయితే వేగాయి.
కాబట్టి చాలా కాస్ట్ అయిపోయిందండి సీ ఫుడ్ అనేది.
ఆయిల్ అనేది తీసుకొని గిన్నెలోకి వేసుకుందాం.
కాబట్టి ఇవి నేను ఒక 100 గ్రామ్స్ తీసుకుందామని చెప్పేసి, ఎందుకంటే తింటుంటే ముక్క ముక్క అసలు అబ్బా ఏం రుచిరా అనిపించే విధంగా అయితే కూర చేసుకున్నప్పుడు మనకు ఆ మాత్రం ఉండకపోతే ఏమన్నా బాగుంటుందా? సో అందుకని నేనైతే క్లీన్ చేయడం చూపించేసాను మీకు. తర్వాత అది ముక్క ముక్కగా మీకు తగులుతూ ఉంటే టేస్ట్గా ఉండేదాన్ని కూడా మనం కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని చూపించేసాను. నెక్స్ట్ మనం ఇందులోకి కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి.
తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు
అలాగే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చాలామంది కొన్ని విషయాలు చెప్తానండి, ఎందుకంటే చాలామంది పేస్టెస్ తెచ్చుకుంటున్నారు బయట. అవి వాటిల్లో చాలా అంటే చాలా అవి నిలవ ఉండడానికి చాలా సంవత్సరాలు కల్తీ చేసేస్తున్నారు. కొన్నిసార్లు మనం బద్దకించడం వల్ల అది అనారోగ్యాన్ని మనం కొనుక్కొని తెచ్చుకున్నట్టు అయిపోతుంది. కొంచెం బద్దకించుకోకుండా వీడియో చూసే ముందు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒకసారి డిస్క్రిప్షన్ కానీ లేదంటే వీడియో మొత్తాన్ని ఒకసారి చూసేసి ఏమేమి కావాలో అవన్నీ మీరు లిస్ట్ అయితే రాసుకొని అవన్నీ ప్రిపేర్ చేసుకొని వంట అయితే ప్రిపేర్ చేసుకోండి.
ఇందులో శుభ్రంగా బాగానే
హెల్త్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుక్కొని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుకోండి. ఎందుకంటే మనం ఏది తిన్నా మన హెల్త్ అనేది బాగుంటే మనం ఒక డబ్బులు కానీ ఏదైనా మనం బతకడానికైనా మన ఆయుష్ పెంచుకోవడానికైనా తగ్గించుకోవడానికైనా మన చేతుల్లోనే ఉంటుంది.
కొంచెం ఎక్కువ చేసుకున్నానండి.
నేను ఇక్కడైతే గల్లుప్పు అయితే యూజ్ చేస్తున్నాను.
ఒకసారి
గల్లుప్పు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పులుసుల్లో ఖచ్చితంగా నేను గల్లుప్పే వాడుతున్నానండి. కొంచెం ఫ్రైలు ఇగురు అన్నప్పుడు మాత్రమే సాల్ట్ అయితే మన వీడియోస్లో అయితే ఉపయోగించడం జరుగుతుంది. సో ఆ విధంగా వేసుకొని ఉల్లిపాయ మగ్గుతుందా లేదా అని 2-2 మినిట్స్కి ఒకసారి బాగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఒక మూడు మీడియం సైజు టమాటాసు పండువి తీసుకొని అవి కూడా బాగా మగ్గే విధంగా కలుపుకోవాలండి. మీకు ఎంతమందికి సీ ఫుడ్ ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి, ఇంకెందుకు లేటు? సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకొని మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అబ్బా. షేర్ చేస్తేనే కదా నేను ఇలాంటి మంచి వీడియోస్ అనేవి మీకు తీసుకురాగలను.
ఏ?
నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. అలాగే ఒక చిటికెడు పసుపు, అలాగే కొంచెం కారం అనేది కూడా యాడ్ చేసుకోండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది మీకు. మీరు కారం అనేది మీరు కూరని బట్టి అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది మసాలా కారం, కొంతమంది నార్మల్గా బాగా స్పైసీగా ఉండే కారం అయితే యూజ్ చేశారు కాబట్టి నేను కారం అయితే చూసుకోమని చెప్తాను. మనం వేసినంత కరెక్ట్గా వేయాలా అన్నది ఏముండదు. మీరు చూస్తూ వీడియోని క్వాంటిటీ పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది మీ ఇష్టం అండి. హెల్త్ అనేది మనకి చాలా ముఖ్యం కదా. మీకు మరొకసారి ఇన్ఫార్మ్ చేస్తున్నాను, మనం వాడే కూరగాయల్లో కానీ అలాగే తినే వాటిల్లో ఏమేమి
నువ్వు పొద్దున మెత్తల్లో నువ్వు తీసుకొచ్చావా?
అంటే మీకు యూజ్ అయ్యే కొన్నిసార్లు మాట తడబడిపోతుందండి ఆనందంతో మీకు వండి పెడుతున్నాననే ఒక ఫీలింగు మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని.
నువ్వు తెచ్చావా? మరి నేను తెచ్చినవి ఏమైనాయి? ఆ,
కొన్నిసార్లు మనం వాడుకునే వాటిల్లో పోషకాలు అలాగే కొన్ని నష్టాలు కూడా ఉంటాయి.
ఆపేసి పెట్టి పెట్టి ఆపేసి
అవి మనకి తెలియకోకుండానే మనం చేస్తాం కాబట్టి అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, షార్ట్ వీడియోస్లో వస్తాయండి ఖచ్చితంగా. అయితే మనం ఇందులోకి గరం మసాలా అలాగే కొంచెం అవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి మొత్తం అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న మెంతులు కూడా అనేది
ఏ అంత పెద్ద రోగం వచ్చిందంట ఆయనకి?
చింతపండు వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే గ్రేవీ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. అసలు కర్రీ అనేది చేసుకోవడం కొంతమంది చేసుకోవడానికి ప్రాసెస్ తెలియక చాలామంది అయితే ఇబ్బంది పడతారు. చాలామంది మగవాళ్ళకి ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంతేనండి, చూస్తున్నారు కదా మన మెత్తల్లో కూర అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం సన్నగా తరుక్కున్న కొత్తిమీర అనేది యాడ్ చేస్తే మనకి కూర అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా టేస్ట్ ఎలా అంటారా, తగ్గేదేలే అన్నట్టు ఉంటుందండి. మీరు ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్లో ప్రతి కూర అనేది ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఫాలో చేయండి.
ఇక్కడ పెడతాడు బాబు.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మీరు ఏ వీడియోని ఎండ్ వరకు చూస్తే ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి.